Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అది రైట్. ఒక 10 డేస్లో మీరు దీని మీద కొంచెం కేర్ తీసుకొని చేయండి మళ్ళీ. రైట్. ఇప్పుడు మనం అందరము కలిసి పేషెంట్కు మెరుగైన సౌకర్యాలు, చికిత్సలు అందించాలా, దానికోసం ఇది పెట్టింది. రైట్, ఒక 10 రోజుల్లో అంతా మనం రైట్.
అమర్నాథ్, అమర్నాథ్.
చూడు డాక్టర్, మీరు అతను వస్తే కలిసి మాట్లాడి డెవలప్ చేయాల్సినది ఏం చేయాలనేది చూడండి. పేషెంట్ను ఎప్పుడు కూడా
సార్ వాళ్ళతో మాట్లాడతారు. సార్తో మాట్లాడతారు.
వైట్ వాష్ చేసి ఎన్ని రోజులైంది?
అప్పుడు చేసింది సార్, మళ్ళీ ఏం చేయలేదు సార్.
ఎన్నేళ్ళైంది?
2012 years, 10 years.
10-12 ఏళ్ళు అయింది. అప్పుడు చేసినదే మళ్ళీ.
డెవలప్మెంట్ గురించి ఎవరు ఆలోచించలేదా?
ఇప్పుడు నేను మొన్న అన్ని వైట్ వాష్, లీకేజెస్ అన్ని లేదు సార్, పెట్టాను సార్, లెటర్ పెట్టాను సార్.
కలెక్టర్ గారితో ఇంతకుముందు
మొన్న
ఏపీఎంఎస్ఐడి పెట్టాము.
కలెక్టర్ గారికి
మొన్న మీరు చెప్పారని లీకేజెస్, వైట్ వాష్ మొత్తం ఎస్టిమేషన్ వేయమని చెప్పినారు.
ఏపీఎంఎస్ఐడి పెట్టాము. వాళ్ళు వస్తే మనం ఏపీఎంఎస్ఐడి సార్, ఇంజనీర్, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కు వాళ్ళ నుంచి వస్తే ఎస్టిమేట్ వస్తే మనం దాన్ని కలెక్టర్ సార్ అప్రూవ్ చేద్దాం.
ఎవరికి పెట్టినారు?
అవును సార్, మనం వేయాల్సిందే సార్.
గవర్నమెంట్ డబ్బులు ఏమన్నా
మన హెచ్డిఎస్ ఫండ్స్ నుంచి ఇమ్మంటారు.
కాపీ నాకు
సరే సార్, ఓకే.
సార్ రెఫర్ చేస్తారు.
ఒక టెస్ట్ టైం చెప్పినాడు, 10 డేస్లో మెరుగుపరచండి, మళ్ళీ నేను వస్తాను 10 రోజులు కల్లా.
మనకు మెయిన్ బాలనారాయణ లక్షలు బిల్లు వస్తుంది అతనికి.
ఇక మీదట మీరు 10 రోజుల లోపల ఎలాంటి తప్పు జరగకుండా చూడాలా. నేను 10 రోజుల్లో, 15 రోజుల్లో, నెలకు 2 సార్లు వస్తాను ఇక్కడికి. ఎక్కడ కూడా ఎవరి దగ్గర నుంచి కూడా కంప్లైంట్ రాకుండా చేసి జాగ్రత్త పడండి. అంతేగాని వాళ్ళు చెప్తా అంటే మేము ఇస్తాం, అది ఇస్తాం.
ఆయన కూడా వచ్చినాడు సార్.
ఒకటే కంప్లైంట్ అనేది రోగికి అసౌకర్యం ఉన్నప్పుడే చెప్తాడు. అసౌకర్యం లేకుండా చూడండి, అది మీరు చేయాలా. అతనితో నేను అది ఇస్తాను ఇది ఇస్తాను అనేది కాదు. మనం ఏమైతే చేయాలో అవన్నీ చేసినప్పుడు అతను ఊరుకుంటాడు. కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఏముంటుంది అతనికి?
సార్, 5 రోజులు ఇచ్చి ఒక రోజు ఇవ్వకుంటే అదే ఒక రోజే కౌంటర్ కాదు సార్, అది ఎమర్జెన్సీ మెడిసినే సార్.
అరే ఈ రోజు ఎందుకేవో నీ బాధ్యత కాదు కదా, నీ బాధ్యత కదా ఇవ్వాల్సింది.
సార్, డయాలసిస్ వరకు మేమేమి అసలు వాళ్ళ దగ్గర నుంచి ఒక్క చిన్నది కూడా తీసుకోలేదు సార్.
ప్రతి ఒక్కటి ఇక మీదట నుంచి కంప్లైంట్ రాకుండా చూసుకునే బాధ్యత మీ మేనేజ్మెంట్ వారు మీరు తీసుకోరు. పోయి వాళ్ళు పేషెంట్ను నేను వాళ్ళకు మళ్ళా నువ్వు ఇది ఇచ్చినా అది ఇచ్చినా అంటే ఇచ్చింది ఎందుకు చెప్తారు వాళ్ళు?
15 రోజులకు ఒక్కోసారి
సార్, నేను ప్రతి
ఎంతమంది ఉన్నారు ఈడ?
ఈపీ ఇచ్చినారు సార్. వారానికి ఒకటి తీసుకోవాలి, 1000 రూపాయలు అవుతుంది అది.
వారం వారం ఎక్కువ కూడా తీసుకోవాలి, కావాలంటే చూపిస్తాను. వారం వారం ఇస్తున్నాం.
డబ్బులు లేని వాళ్ళు కొనుక్కోవాలంటే కొనుక్కుంటారయ్యా.
ఐరన్ కొనకొచ్చి మేము పెడుతున్నాం కంపెనీ తరఫున.
చూడు, మా కంప్లైంట్ మీదనే నేను వచ్చిన. ఇక మళ్ళా ఫర్దర్గా కంప్లైంట్ రాకుండా చూసుకో.
గవర్నమెంట్ సప్లైనే లేదు, వీళ్ళు ఏం చేస్తారు?
Okay sir.
Government నుంచి వస్తేనే కదా వీళ్ళు ఇచ్చేది.
గవర్నమెంట్కి చెప్తా, డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారికి చెప్తాను నేను.
చాలే.
మేము వచ్చాక 4 గంటల వరకు వస్తాం.